కింది ఘటనలలో దేని పర్యవసానాలన్నీ సమసంభవాలు? మొదటిది, పాచిక లేదా డైస్ను ఎగరవేసినప్పుడు వన్, టూ, త్రీ, ఫోర్, ఫైవ్ లేక సిక్స్ పడుట. ఒక పాచిక లేక డైస్కి ఎన్ని ముఖాలుంటాయి లేదా ఎన్ని సంఖ్యలుంటాయి? వన్, టూ, త్రీ, ఫోర్, ఫైవ్ మరియు సిక్స్. మొత్తం సిక్స్ సంఖ్యలు ఉంటాయి. సరే, సంభావ్యతను కనుక్కుందాం. Probability of event E is equal to ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య డివైడెడ్ బై మొత్తం పర్యవసానాల సంఖ్య అన్న సూత్రాన్ని కిందటి వీడియోలో నేర్చుకున్నాం కదా, దీన్ని ఉపయోగిద్దాము. పాచిక ఎగరవేసినప్పుడు ఒకటి నుండి ఆరు సంఖ్యల్లో ఏ సంఖ్య అయినా పడవచ్చు, ఎందుకంటే అది నిష్పాక్షికమైనది కదా. కావున ఈ ఘటనకు అనుకూల పర్యవసాన సంఖ్య ఒకటి అవుతుంది. ఎందుకంటే ఒక్కసారే ఎగరవేస్తున్నాం కదా, ఏ సంఖ్య అయినా ఒకసారే వస్తుంది. కానీ డైస్ మీద ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? ఆరు సంఖ్యలు ఉన్నాయి. కావున probability P of E is equal to one by six అవుతుంది. అంటే వన్ పడటానికి సంభావ్యత వన్ బై సిక్స్ అవుతుంది. అలాగే టూ పడటానికి కూడా సంభావ్యత వన్ బై సిక్సే అవుతుంది. త్రీ పడినా సంభావ్యత వన్ బై సిక్స్ అవుతుంది. లేక ఫోర్ పడినా సంభావ్యత వన్ బై సిక్సే అవుతుంది. ఫైవ్ పడినా సంభావ్యత వన్ బై సిక్సే అవుతుంది. అలాగే సిక్స్ పడినా కూడా సంభావ్యత వన్ బై సిక్సే అవుతుంది. కావున ఇది సమసంభవ ఘటన. సరే, రెండవ ఘటనను చూద్దాము. ఐదు ఎరుపు, నాలుగు నీలము, ఒక నలుపు బంతులు గల సంచి నుండి ఒక బంతిని యాదృచ్ఛికంగా తీయుట. అంటే సంచిలో ఐదు ఎరుపు, నాలుగు నీలము మరియు ఒక నలుపు రంగు బంతులు ఉన్నాయి. యాదృచ్ఛికంగా ఒక బంతిని తీయాలి అంటే ముందు సంచిలో మొత్తం ఎన్ని బంతులు ఉన్నాయో చూద్దాం. ఐదు ప్లస్ నాలుగు ప్లస్ ఒకటి is equal to పది బంతులు ఉన్నాయి. వీటిలో ఒకదానిని దేన్నైనా తీయచ్చు. కావున Probability P of E is equal to one by ten అవుతుంది. ఇది అన్ని బంతులకు సమానమే. కావున ఇది సమసంభవ ఘటన. కానీ ఒకవేళ ప్రశ్నలో ఏదైనా ఒకే రంగు బంతి రావాలని అంటే అప్పుడు ఉదాహరణకు ఎరుపు రంగు బంతులు రావడానికి గల సంభావ్యత ఏమవుతుంది అని అడిగితే ముందుగా ఎన్ని ఎరుపు రంగు బంతులు ఉన్నాయి? ఐదు కదా. మొత్తం బంతులు పది ఉన్నాయి. కావున ఎరుపు రంగు బంతులు రావడానికి గల సంభావ్యత five by ten is equal to half అవుతుంది. గమనించినట్లయితే ఏదైనా ఒక బంతిని యాదృచ్ఛికంగా తీయటానికి మరియు ఆ బంతి యాదృచ్ఛికంగా ఎరుపు రంగు బంతియే రావడానికి గల సంభావ్యతలో తేడా ఉంది. సరే, ఇప్పుడు మూడవ ఘటనను చూద్దాము. ఇది క్యారమ్స్ ఆట గెలుచుట. ముందు క్యారమ్స్ ఆటను ఎంతమంది ఆడతారో చూద్దాం. ఇద్దరు లేదా రెండు జట్లు కదా. కావున probability of event P of E is equal to ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య డివైడెడ్ బై మొత్తం పర్యవసానాల సంఖ్య టూ అవుతుంది కదా. అలాగే ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య ఎంత? అది వన్. ఎందుకంటే ఇద్దరిలో ఎవరో ఒక్కరే గెలుస్తారు కదా. కావున P of E is equal to one divided by two అంటే హాఫ్ వచ్చింది. అంటే ఏ జట్టుకైనా సంభావ్యత సరిసమానంగా హాఫ్ నే అవుతుంది. కనుక ఇది ఒక సమసంభవ ఘటన. వచ్చే వీడియోలో మరికొన్ని సంభావ్యత సూత్రాల గురించి నేర్చుకుందాము.